హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు ఆకుకూరలు తినని పిల్లల కోసం కొంచెం డిఫరెంట్గా ఇంకా హెల్తీగా pesarattu ఎలా చేయాలో చూద్దామండి. దీనికోసం ముందుగా పెసలు నానబెట్టుకోవాలి. పెసలు నానబెట్టుకునే ముందు 2-3 సార్లు శుభ్రంగా కడుక్కుని తర్వాత నానబెట్టుకోవాలి. నైట్ నానబెట్టుకుంటే మార్నింగ్ టిఫిన్ చేసుకోవచ్చు. ఒకవేళ మార్నింగ్ నానబెట్టుకుంటే 6 to 7 hours నానాలండి. చూడండి, పెసలు నానిపోయినాయి. ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో కావాల్సినంత పెసలు వేసుకుని ఒక చిన్న అల్లం ముక్క వేసుకోవాలి. pesarattuలో అల్లం ముక్క కంపల్సరీ అండి. పిల్లల కోసమైతే ఒక చిన్న ముక్క వేసుకోండి. ఇంకా కొంచెం పాలకూర వేసుకుని కొంచెం వాటర్ కూడా పోసుకుని గ్రైండ్ చేసుకోవాలండి. మనం pesarattu ఎలా రుబ్బుకుంటామో అలాగే రుబ్బుకోవాలి. తర్వాత ఒక బౌల్లో వేసుకుని రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ చూసుకోండి, బ్యాటర్ ఇలా ఉండాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని ప్యాన్ కొంచెం వేడయ్యాక దానికి ఆయిల్ అప్లై చేసుకోవాలండి. ఇప్పుడు pesarattu వేసుకోవాలి. పిల్లలకి వేస్తున్నాం కాబట్టి ఇంకా పైన ఏమీ వేయక్కర్లేదండి. ప్లెయిన్ దోశలాగా వేసుకోవచ్చు. మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ కూడా వేసుకుని ఒక సైడ్ కాలిన తర్వాత రెండో సైడ్ టర్న్ చేసుకోవాలి. ఇలా రెండు సైడ్లు చక్కగా కాలిన తర్వాత తీసేయాలండి. దీన్ని కొంచెం క్రిస్పీగా కూడా చేసుకోవచ్చు. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని కొంచెం ఎక్కువసేపు కాలనివ్వాలండి. అప్పుడు దోశ క్రిస్పీ అవుతుంది. పిల్లలు కూడా క్రిస్పీ దోశ తినడానికి చాలా ఇష్టపడతారు. ఇప్పుడు సేమ్ బ్యాటర్తో మనం మామూలు pesarattu కూడా వేసుకోవచ్చు. పెద్దవాళ్ళ కోసం pesarattu వేసుకోవాలంటే ముందు pesarattu వేసుకుని మన టేస్ట్కి తగ్గట్టు దానిపైన జీలకర్ర వేసుకోవచ్చు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవచ్చు, అల్లం ముక్కలు వేసుకుని కొంచెం ఆయిల్ వేసుకుని ఒకసారి స్పాటులాతో ఇలా ప్రెస్ చేసుకోవాలండి. ఇలా ప్రెస్ చేస్తే ఉల్లిపాయలు చక్కగా అంటుకుంటాయి pesarattuకి. టర్న్ చేసేటప్పుడు ఈజీగా టర్న్ చేసుకోవచ్చు. ఇంకా కొంచెం టేస్టీగా ఇంకా హెల్తీగా చేసుకోవాలంటే సేమ్ పెనం మీద pesarattu వేసుకుని చక్కగా స్ప్రెడ్ చేసుకుని దానిపైన జీలకర్ర, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఇంకా అల్లం ముక్కలు, పైన గ్రేటెడ్ క్యారెట్ కూడా వేసుకోవచ్చు.
ఒక బ్యాటర్ని హెల్తీగా చేసుకోవాలంటే ఎలాగైనా చేసుకోవచ్చు. ఇదే బ్యాటర్లో గ్రేట్ చేసుకున్న క్యారెట్ వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకుని ప్లెయిన్ దోశ వేసుకుని పిల్లలకి పెట్టొచ్చండి. ఇది చాలా హెల్తీ ఫుడ్ అండి, మంచి ఫుడ్. ప్రోటీన్, ఐరన్, విటమిన్స్‌తో నిండిన సూపర్ హెల్తీ బ్రేక్‌ఫాస్ట్. కానీ ఇందులో చట్నీ కూడా చాలా బాగుండాలి. పల్లీ చట్నీ కంటే టమాటా చట్నీ అయినా అల్లం చట్నీ అయినా చాలా బాగుంటుందండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.